హాయ్ ఫ్రెండ్స్, సాయంత్రం ఈరోజు బాధితుకు దేవుడి మాన్యం. దేవుడి మాన్యం ప్రతి పంచాయతీకి ఒక నాలుగు నాక్కు మూడు నాక్కు లేకపోతే విచ్చు నాకు కింద అంత ఊరికందరికీ ఆ పంచాయతీకి సంబంధించి దీన్ని దేవుడి మాన్యం ఇంతారు అనమాట. దేవుడి మాన్యము మన బే విధంగా కొంతమంది గ్రామస్తుకు నాలుగు నాకు మత్త ఇతుకు నాలుగు నాకు ఏదో నాటిన లేకపోతే ఆ పంచాయతీ ఆ పంచాయతీకి సంబంధించిన దేవుడి మాన్యతని వేరే పంచాయతీ వరకు కూడా అనుభవిస్తారు అనమాట సేందిని. ఈ దేవుడి మాన్యం మన బేలా బే విధంగా మన ఊడుకున్న వాళ్ళు ఎత్తుకు మనకి ఆర్ఎస్ఆర్ ఇందరికి ఇచ్చి ఒక ఫైల్ మంతే పంతొమ్మిది ముప్పై మూడు ఆర్ఎస్ఆర్ ఇంతారు. దాంట్లో ఊడుకు ఆ సర్వే నెంబర్తే దేవుడి మాన్యం ఇందరు మన నాటం పెదరు మంచి సీతారామ దేవస్థానం ఇందరికి ఇచ్చి మత్తుకు మన నాటి పంచాయతీ ఆర్ఎస్ఆర్ మంత్ కదా సీతారామ దేవస్థానం ఇందరికి ఇచ్చి మత్తు మన పంచాయతీ సంబంధించిన దేవస్థానం అన్నమాట. అది మనరే ఈ నాలుగు నాకు మతుకు నాలుగు నాకు వినియోగించుకుంటారు అనమాట. మనం కౌలు కిందరో విచ్చటిందరో ఈసి మళ్ళీ ఆ దేవుడు సీతారామ దేవస్థానానికి కొంత రుసుము మనరే శిస్తు తచ్చోరే మనరే ఏట కౌలుకో తుంకుంజోరు మందులు అన్నమాట లెక్క. మనకి పట్టాదారుడు బేన ఎత్తుకు సీతారామ దేవస్థానం దేవుడే లెక్క పట్టాదారుడు అన్నమాట. ఇలా కొంతమంది తెలియక మనోరు బారమాడతారు ఎత్తుకు మన పంచాయతీ సంబంధిస్తే వేరే పంచాయతీ వారు ఊరు దేవస్థానానికి కొంచెం రుసుము తెలిసి వినియోగించుకుని మంతారు అనమాట. కౌలు క్వార్టరు వత్త డబ్బుని అది బేదో మనరే మనరే సక్క ఆర్ఎస్ఆర్ని ఊడుకుంజి ఇదో పలానా నాకు ఇది మందే పంచాయతీ సంబంధించి మనరే ఆ దేవుడికి ఆ దేవస్థానం కొంత రుసుము తెప్పించి మనరే దాన్ని కౌలుకి కానీ ఈసి చక్క అడవుకంత మన గుర్తుకి అన్నిటికీ వాడుకుంటుకు మంచిది ఇచ్చి మన అనుకుంజి తిరిగి కుంజి ఊడుకుండే వాళ్ళనమాట. అంతేగాని వేరే వారు బేండో దానిని దింగోసి వేరే వారు వినియోగించుకుంటుకు దాని ప్రయోజనం ఇల్లు కదా. మన పంచాయతీ సంబంధిస్తే మనని మనకి వినియోగించుకు మంచిది అనమాట. దీన్నే ఎండోమెంట్ ల్యాండ్ కూడా ఇంతారు అనమాట. ఇలా దేవస్థానానికి సంబంధిస్తూ ఇవి పట్టా చేనుకి దేవుడి మాన్యం మిన్నరు అనమాట. దీన్ని ప్రత్యేకంగా దేవస్థానం సీతారామ దేవస్థానానికి వస్తాం ఇచ్చి ప్రత్యేకంగా ఆర్ఎస్ఆర్తే రాసి మంతారు అనమాట. దాన్ని మన ఊడుకుంచి బేవన మతుకు మన పంచాయతీ సంబంధిస్తే అవంతా మనరే తీసుకుంచి ఫైల్ తీసుకుని ఇదో పలానా మా వద్దు మా పంచాయతీ సంబంధిస్తుంది మాకు నాలుగు నాకు మంద కాబట్టి మా గుడుకు సీతారామ గుడుకు మంద కాబట్టి వాటికి మమ్మ వాటవల్ల కాబట్టి అందరూ సంద తెలిపి ఇలా తుంగి గుడికి తోసటం ఇవి తుంగటం తుంగిందాం కాబట్టి అది ఏదో ఆ చేను మాకు ఇతుకు మమ్మ దానిని కౌలుకు వాటి గుడికి దీప ధూపదీప నైవేద్యం కూడా మమ్మ దాన్ని వినియోగించుకుంటాం ఇందరికి ఇచ్చి మన తెలిపి ఆ పంచాయతీ వినియోగించుకున్నద్దు మన వినియోగించుకు మంచిది ఇందరని కొంచెం. సరే మంతం ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ తుంగునట్టు మరి కొన్ని వీడియో తుంగుతాను. సరే మంతాను ఫ్రెండ్స్.